South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఈ వీడియో చూస్తే భయమేస్తోంది కదా. ఉత్తరప్రదేశ్ లక్నోలో 25 ఏళ్ల న్యాయవాది అభిషేక్ సింగ్ అప్పటి వరకు ఓ వ్యక్తికి ఎదురుగా నిలబడి ఉన్నటువంటి వ్యక్తి అలా నిలబడి ముందుకు ఒరిగి ప్రాణాలు విడిచాడు. ఇలాంటివి సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు ఒక రకమైన భయం. ఎందుకంటే కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే కుప్పకూలిపోతున్నారు, నిలబడిన వ్యక్తి నించొనే ప్రాణం వదిలేస్తున్నాడు. జిమ్లో వర్కౌట్ చేస్తూ కొంతమంది హార్ట్ అటాక్ లేదా కార్డియక్ అరెస్ట్తో ప్రాణాలు విడుస్తున్నారు. ఇక చిన్నపిల్లల వరకు వస్తే అప్పటి వరకు తీన్మా డ్యాన్సులు వేసిన వాళ్ళు ఆ డ్యాన్స్ స్టెప్పులతోనే అలా ప్రాణాలు వదిలేస్తున్నారు, ఊపిరి పోతోంది. ఎందుకు ఇలా జరుగుతోంది? ఒకప్పుడు మనకి తెలుసు, ఒక వ్యక్తి చనిపోయాడు అంటే ఏజ్ అనేది ఎక్కువగా మనం క్యాలిక్యులేట్ చేసుకునే వాళ్ళం. వయసు మీద పడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ మనకి తెలుసు. ఆ తర్వాత వివిధ రకాల ఆరోగ్య సమస్యల వల్ల లేకపోతే అనుకోకుండా జరిగిన ప్రమాదాల్లో ప్రాణాలు విడుస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ మధ్య యుక్త వయసులో అంటే చిన్న వయసులో 10-12 ఏళ్ళు మొదలుకొని 20 ఏళ్ళు, 30 ఏళ్ల వయసులో, 40 ఏళ్ల వయసులో కూడా మనుషులు ఉన్నట్టు ఉండి కుప్పకూలి ప్రాణాలు విడుస్తూ ఉండటం ఒక రకమైన భయాందోళనకు గురవుతున్నాం కదా మనం. ఎస్, డాక్టర్లు ఇదే చెప్తున్నారు. మన జీవన శైలిలో చాలా మార్పులు వచ్చేసాయి. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు కూడా ఉరుకుల పరుగుల జీవితం అయిపోతుంది. కనీసం మన ఫ్యామిలీ కోసం మనం ఆలోచిస్తున్నాం, మన ఫ్యామిలీ బాధ్యత తీసుకుంటున్నాం, అన్నీ అవసరమే మనిషికి. కాకపోతే మనల్ని మనం పట్టించుకునే పరిస్థితి ఉంటుందా? మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోగలుగుతున్నామా? అసలు మన హెల్త్ కండిషన్ ఏంటో మనకి తెలుస్తోందా? ఇదే ఇప్పుడు వైద్యులు సూచిస్తున్నారు. అయితే చిన్నదానికి కూడా పెద్దగా బూచిలాగా చూపించి డబ్బులు గుంజుకునే వైద్యులు చెప్పే మాటలు పక్కన పెడితే అసలు మన ఆరోగ్యం ఏంటి, మనం ఏం తింటున్నాం, మన ఆరోగ్యం మనకి ఎలా ఇస్తోంది అనేది కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్గా మారుతుంది. కార్డియక్ అరెస్ట్ లేదంటే హార్ట్ అటాక్ ఇలాంటివి ఒకప్పుడు ఒక ఏజ్ గ్రూప్లో మనం చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు చిన్న పిల్లల, పెద్దవాళ్ళ, మధ్య వయసు వాళ్ళ ఏం తేడా లేదు. యువత కూడా చాలా వరకు హార్ట్ పెయిన్తో కావచ్చు, లేకపోతే హార్ట్ అటాక్ వచ్చి కార్డియక్ అరెస్ట్తో చనిపోతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కొంతమందిలో దీర్ఘకాలిక వ్యాధుల వల్ల, వివిధ రకాల కాంప్లికేషన్స్ వల్ల ఉన్నట్టుండి ప్రాణాలు విడుస్తుంటే అసలు చిన్న పిల్లలకి ఏమవుతోంది? స్కూల్లో ప్రేయర్లోనే కుప్పకూలిపోతున్నటువంటి పరిస్థితులు. ఒకవైపు వెదర్ కండిషన్స్ కారణం, మరొక వైపు మన ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, నిరంతరంగా మనం మినిమం ఎక్సర్సైజ్ అనేది లేక చాలా వరకు ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి అంటున్నారు డాక్టర్స్. ఇంకొకటి ఎక్కువగా మనం చూస్తున్నాం ఫాస్ట్ ఫుడ్. ఇన్స్టెంట్ అనే పదం మన జీవితంలోనికి ఎప్పుడైతే వచ్చిందో ప్రతిదీ కూడా ఆ స్థాయిలోనే. ఇంతకు ముందు వరకు మనం ఏదైనా ఒక సమస్య వస్తే బాగు చేసుకోవడానికి, హాస్పిటల్కి వెళ్ళడానికి, ట్రీట్మెంట్ తీసుకోవడానికి, దాన్ని బాగు చేసుకోవడానికి ఒక టైం అంటూ ఉండేది. బట్ ఇప్పుడు క్షణాల వ్యవధిలో కాదు, రెప్ప పాటులో ప్రాణాలు పోతున్నాయంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం. సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చూసినప్పుడు భలే ఉత్సాహం వేస్తుంది, భలే హ్యాపీ అనిపిస్తుంది. ఆ క్షణం వరకు ఒక మైండ్ రిలీఫ్కి, రిలాక్సేషన్కి బాగుంది అనిపిస్తుంది. కొన్ని టాలెంట్ వీడియోస్ చూసినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. అలాంటి టాలెంట్ మనలో కూడా ఉండి మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే కనుక వాళ్ళని మనం ఊహించుకుంటాం. మరి ఇలాంటి వీడియోలు చూసినప్పుడు ఒక రకమైన భయం మనలో బయట పడం కానీ చాలా భయం వేస్తోంది. అదేంటి, 25 ఏళ్ల వయసులో ఉన్నటువంటి ఒక యువకుడు న్యాయవాది అలా నిలబడుతూ ఉన్నాడు. అప్పటి వరకు మరొక వ్యక్తి ఎదురుగా నిలబడ్డాడు, అంతలోనే అలా ముందుకు ఒరిగి ప్రాణాలు పోగొట్టుకోవడం ఏంటి? ఇదే కదా ఇప్పుడు మనందరికీ ఒక షాకింగ్ అనిపిస్తోంది. ఎస్, ఇది ఒక్కటే కాదు, చాలా ప్రాంతాల్లో ఎక్కడ జరుగుతున్నా కూడా సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. అది కూడా ఇది సీసీటీవీ రికార్డులో అయినటువంటి దృశ్యాలు ఇప్పుడు మనల్ని ఒక రకమైన కలవరపాటుకు గురి చేస్తున్నాయి. హెక్టిక్ లైఫ్, ప్రతి దానికి ఒత్తిడి, విపరీతమైన ఆందోళనలో మనం బ్రతుకున్నాం, అంటే మన లైఫ్ని లీడ్ చేస్తున్నాం. ఈ విషయం మనకి తెలియకపోవచ్చు, కానీ ఆ ఒత్తిడి చాలా వరకు ప్రాణాలు తీసేందుకు దారి తీస్తుంది అంటంలో ఎలాంటి డౌట్ లేదు. ఇదే కాదు, మనం జిమ్లో వర్కౌట్ చేస్తూ, అసలు జిమ్కి వెళ్ళే వాళ్ళు హెల్త్ ఫిట్నెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందని అనుకుంటాం, కానీ వాళ్ళు వర్కౌట్ చేస్తూనే అలా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితులు. కొంతమంది అప్పటి వరకు ఫంక్షన్లో చాలా హ్యాపీగా గడుపుతారు, బంధువులతో చుట్టాలతో డాన్సులు వేస్తారు, సరదాగా గడిపిన వాళ్ళు ఆ క్షణం ముందే అక్కడ ప్రాణాలు కోల్పోయి తీవ్రమైనటువంటి విషాదాన్ని నింపుతున్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లక్నోలో ఈ 25 ఏళ్ల యంగ్స్టర్ ఒక న్యాయవాది అభిషేక్ సింగ్ కూడా నించున్న వ్యక్తి నించున్నట్టే అలా కుప్పకూలిపోవటం భయమేస్తోంది వీడియో చూస్తుంటే. కాబట్టి మనం లైఫ్ స్టైల్లో కావచ్చు, ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలా అని ఎవరు పడితే చెప్పేది అవన్నీ ఫాలో అయిపోకుండా, నిజానికి ఇప్పుడు మనం వింటేజ్ హ్యాబిట్స్ మళ్ళీ మనందరం అలవాటు చేసుకుంటున్నాం. ఆ రోజుల్లో ఉన్న వాళ్ళు, పాతకాలం వాళ్ళు ఎప్పుడు గోల్డెన్ డేస్, గోల్డెన్ మనుషులనే మనం చెప్పాలి. ఎందుకంటే ఎంత తిన్నా అరాయించుకునేటటువంటి శక్తి వాళ్ళకు ఉండేది. ఎంత తిన్నా తినకపోయినా అదే స్థాయిలో వాళ్ళు ఎఫెక్టివ్గా పనిచేసే శక్తి వాళ్ళకు ఉండేది. ఎంతమంది పిల్లలున్నా అంతే ఓపికగా చూసుకునే శక్తి వాళ్ళలో ఉండేది. ఎంత దూరమైనా ఒకవేళ అక్కడ ఆటో కానీ బస్ ఫెసిలిటీ లేకపోయినా కిలోమీటర్ల కొద్దీ నడిచి గమ్యస్థానానికి చేరుకునే ఓపిక వాళ్ళల్లో ఉండేది. వాళ్ళు మీన్స్ గోల్డెన్ డేస్, ఇవన్నీ పాత తరం. అందుకే ఇప్పుడు మనం మళ్ళీ మిల్లెట్స్ అంటూ పాతకాలపు వంటకాలు, సాంప్రదాయ వంటకాలు, ఆ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవడానికి ఇష్టపడుతున్నాం. ఈవెన్ మన ఇంట్లో అమ్మమ్మ తాతయ్యలతో మనం పోల్చుకుంటే ఈ ఏజ్లో వాళ్ళతో ఇప్పటికీ మనం అంత ఎఫెక్టివ్గా అంత యాక్టివ్గా ఉన్నామా అంటే లేమనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ వయసులో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి ఇష్టపడితే, ఇప్పుడు మనం ఈవెన్ 20 ఏజ్ నుంచి కూడా 30s 40sలో ఉన్న వాళ్ళు కూడా డిపెండెన్స్గా మారిపోతున్నాం. ఏదో ఒక చిన్న సమస్య వస్తే ఆ సమస్యను పట్టుకొని కుదేలైపోతూ ఉన్నాం. కానీ దానికి కారణం ఏంటి, మనలో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, లైఫ్ స్టైల్లో రావాల్సిన చేంజెస్ ఏంటి, హెల్త్ సంబంధించి ఎలాంటి ఫుడ్ డైట్ తీసుకోవాలి, అసలు మైండ్ ప్రతి ఒక్కరికి ఒత్తిళ్ళు ఉంటాయి. సమస్య లేని జీవితం అంటూ, సమస్యలే లేని మనుషులంటూ ఎవరు ఉండరు. కానీ కొన్ని వాటికి మాత్రం ఖచ్చితంగా మన చేతిలోనే సొల్యూషన్ ఉన్నా మనం పక్కన ఎత్తుక్కుంటాం ఆ సజెషన్స్ కానీ సొల్యూషన్ కానీ. సో ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఘటనల గురించి చెప్తున్నప్పుడు మాకు కూడా చాలా ఆవేదన. ఎందుకంటే ఇది ఒక్కరిని ఆపాదించి కాదు, మనం అందరం చాలా హెల్దీ సొసైటీ కావాలంటే మన ఇంటి నుంచే మనం హెల్దీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఈవెన్ ఇప్పుడు చిన్న పిల్లలు కూడా చిన్న చిన్న వయసులో వాళ్ళు ఒబేసిటీతో బాధపడుతున్నారు అంటే వాళ్ళ హ్యాబిట్స్ కొన్ని హెరిడేటరీగా వంశపారపర్యంగా వచ్చే వాటిని మనం ఎక్కడ ఆపలేం. కానీ ఏదో ఫ్యాషన్ అనుకోవాలో, లేకపోతే వైఫై అదే హైఫై లైఫ్ అనుకోవాలో, లేకపోతే లావిష్ లైఫ్ అనాలో, హ్యాబిట్స్ కూడా అలానే అలవాటు చేస్తున్నాం. పిల్లలకైతే తెలీదు ఇది మంచి ఇది చెడు అని. కానీ తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నామో అదే వాళ్ళపైన రిఫ్లెక్ట్ చూపిస్తుంది. ఈవెన్ కొంతమంది పిల్లల్ని చూస్తున్నాం, వయసుకు తగ్గట్టు వాళ్ళ ఏజ్ కానీ వాళ్ళ స్ట్రక్చర్ కానీ ఉండదు. ఎందుకంటే ప్రధాన కారణం వాళ్ళ ఇంట్లో వండినటువంటి ఫుడ్ కన్నా బయట కనిపించే అట్రాక్టివ్ కలర్ ఫుడ్కి కానీ కెమికల్ ఫుడ్కి అట్రాక్ట్ అవుతున్నారు. ఎక్కువగా ఇన్స్టెంట్గా రెడీ అయిపోయే వాటిని తినటానికి ఇష్టపడుతున్నారు. అంటే ఇది మనం మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అవసరం ఉంది. ఇక్కడ ఇంటి నుంచే మనకి ఈ సమస్యలన్నిటికీ ఒక కరెక్షన్ వస్తే గనక హెల్దీ సొసైటీ, హెల్దీ ఫ్యామిలీస్ ఖచ్చితంగా లీడ్ చేయొచ్చు. సో ఇలాంటి వాటికి ఎక్కువ మనం చూస్తున్నాం, డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు, మీ హెల్త్ మీ చేతుల్లోనే ఉంటుంది, మీరు ఏం తింటున్నారో అదే మీకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందని. లేకపోతే విపరీతమైన స్ట్రెస్లో ఉంటున్నారు, సంపాదన లేకపోతే బాధ్యతలు, ఇవన్నీ మన జీవితంలో కామన్, మన పై ఉన్నటువంటి బాధ్యతలు. కానీ ఆ బాధ్యతల ముసుగులో, ఆ బాధ్యతల పరుగులో, హెక్టిక్ లైఫ్లో మనల్ని మనం నెగ్లెక్ట్ చేస్తే ఇక్కడ 25 ఏళ్ల ఓ యువకుడు ఇలా కుప్పకూలిపోవడం మనం చూసాం. ఆ కుటుంబంలో ఎంత తీవ్ర విషాదం, అతనిపై ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, మ్యారేజ్, పిల్లలు, ఇలాంటి ఎన్నో డ్రీమ్స్ ఉంటాయి. అవన్నీ చెరిగిపోయి ఒక్కసారి కను రెప్పపాటులో మనిషి అంతమైపోవడం అంటే ఎంత బాధాకరమైన విషయం. ఒకసారి ఈ వీడియోకు సంబంధించి కూడా అసలు మీరేమంటారు? ఒకవేళ మీకు మంచి ఆరోగ్యాన్ని లీడ్ చేయడం కోసం ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా ఈ లింక్ చూసిన వాళ్ళు కామెంట్ కూడా తెలియచేయండి.